అందరికీ నమస్కారం. నీలమేఘశ్యామ నీవే తండ్రివి మాకు, కమలవాసిని మమ్ము కన్న తల్లి. నీ భక్తవరులంత నిజమైన బాంధవుల్, నీ కటాక్షము మాకనేక ధనము. నీ కీర్తనలు మాకు లోక ప్రపంచంబు, నీ సహాయము మాకు నిత్య సుఖము. నీ మంత్రమే మాకు నిష్కళంకపు విద్య, నీ పదధ్యానంబు నిత్య జపము. తేటగీతి. తోయజాతాక్ష నీ పాద తులసి దళము, రోగముల కౌషధము బ్రహ్మరుద్ర వినుత. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, నీవే మాకు తండ్రివి, లక్ష్మీదేవే మాకు తల్లి, నీ భక్తులే మాకు బంధువులు. అలాగే నీ అనుగ్రహమే మాకు సమస్త ఐశ్వర్యము. అలాగే నీ నామస్మరణే మాకు సమస్త లోకం. అదేవిధంగా నీ తోడే మాకు నిత్యము సుఖము. అలాగే నీ నామం జపించడమే మాకు ఎంతో పవిత్రమైనటువంటి విద్య. అదేవిధంగా నీ పాదాలు ధ్యానించడమే మాకు నిత్యము మేము చేసే ఆ యొక్క జపం అన్నమాట. అదేవిధంగా నీ పాద పూజకు ఉపయోగించిన తులసి దళాలే మాకు సమస్త రోగాలకు ఔషధం లాంటివి. ఇది ఈ పద్యం యొక్క భావం.